అందరికి నమస్తే, అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏం చదనా డ్యూటీలోకి వెళ్తుర్రానే? మనం కూడా వెళ్ళాలి. బట్ పోతే రెండు వీడియోలు పెట్టిన తర్వాత మూడో వీడియో ఆఫీస్ కాడ పెడతా. బట్ పోతే వీడియోలో పోదాం. స్క్రీన్ చూడొచ్చు, మనకు బెజవాడ విజయవాడ నుండి అన్న Swift V X I two thousand six model petrol version ఈ కార్ అయితే పెట్టిరు. Power steering, all power window, central locking, A C, gas fill చేసుకోవాలంటున్నారు. But పోతే టైర్స్ వచ్చేసి ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి one lakh twenty three thousand kilometres తిరిగింది. Insurance two thousand twenty four December వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. మారుతి SWIFT VXI అంటే ఆల్ పవర్ విండోస్ ఉంటాయి, పవర్ స్టీరింగ్, సెంట్రల్ లాకింగ్ ఉంది. బట్ పోతే లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. కార్ టోటల్ గుడ్ కండిషన్ అన్న. Two thousand six two thousand twenty six వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. ఇంజన్ కూడా గుడ్ కండిషన్ అంటున్నారు. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు. వన్ ల్యాక్ థర్టీ థౌసండ్లో కూడా నెగోషియబుల్ ఉంది, అంటే తగ్గింపు ఉంది, తగ్గిస్తారు. మీరు కార్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంజన్, బాడీ, సస్పెన్షన్ మొత్తం చెక్ చేసుకున్న తర్వాత మీకు నెగోషియబుల్ అంటే తగ్గింపు ఉంటుంది, కంపల్సరీ తగ్గింపు ఉంటుంది. అది మీరు కార్ దగ్గరికి వెళ్ళి బండి ట్రయల్ వేసుకున్న తర్వాత కొంచెం తగ్గింపు ఉంటుంది, తగ్గించుకోవచ్చు. అంతేగాని ఫోన్లలో ఫైనల్ ఎంత ఫైనల్ ఎంత అంటే అది కరెక్ట్ కాదు. కన్నా బండి చూడండి, మన ఫైనల్ ఎంత అంటే ఏమైతుంది? మీరు బండి దగ్గరికి వెళ్ళాలి, ఒక రీజనబుల్ రేట్లో మనం పెడతాం. రీజనబుల్ రేట్లో ఉన్నప్పుడు మీరు కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి అప్పుడు వన్ ల్యాక్ థర్టీ అన్నారు అన్న, మీరు నెగోషియబుల్ తగ్గిస్తా అన్నారుగా, ఎంత తగ్గిస్తారు, మేము ఇంతవరకు అడుగుతున్నాం అని చెప్పి దాన్ని బట్టి కండిషన్ బట్టి మీరు రేట్ మాట్లాడుకోవాలి. అదే మీకు రేట్ ఎక్కువ అనిపిస్తే, చాలా ఎక్కువ అనిపిస్తే అప్పుడు అన్న నన్ను అడగవచ్చు, అన్న మీరు చాలా రేట్ ఎక్కువ పెట్టారు, ఒక లక్ష అరవై పెట్టారు, ఒక లక్ష డెబ్బై పెట్టారు, మరి అంత రేట్ ఎక్కువగా ఎంతవరకు వస్తుంది చెప్పండి అని అడగవచ్చు. మనం పెట్టిందే రీజనబుల్ రేట్లు, మార్కెట్ కన్నా మన ఛానల్లో వేరే ఎవరు తక్కువ పెట్టరు. ఒక లక్ష ముప్పైలో నెగోషియబుల్ ఉంది, ఎందుకంటే two thousand six Swift V X I, L X I కాదు విఎక్స్ఐ. బట్ పోతే టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ వరకు ఉంది, ఇన్సూరెన్స్ ఉంది one year, two thousand twenty four December వరకు. బండి కూడా చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. కాబట్టి కార్ ఇది ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ కూడా థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్స్ మన ఛానల్ నుంచి ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కొంటారో అప్పుడు ఫోన్పేలో కంగ్రాచులేషన్ సోల్డ్ అవడం పెడతాం, అప్పటి వరకు ఇస్తూనే ఉంటాం. వెయ్యి కార్ల వరకైనా ఫోన్ నెంబర్స్ ఇస్తూనే ఉంటాం. కార్ అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా నమ్మకానికి ఉంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సంవత్సరం అన్న ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. Right, best of luck, nice day, good morning, good morning అన్న.
Maruti Swift V X I model two thousand six petrol version ఈ కార్ని ఆంధ్రప్రదేశ్ స్టేట్ విజయవాడ లోకల్ నుండి పెట్టారన్న. Power steering, all power window, central locking, A C, gas fill చేసుకోవాలంటున్నారు. But పోతే దీని reading one lakh twenty three thousand kilometres reading తిరిగింది.
టైర్స్ వచ్చేసి ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయంటున్నారు. ఇంజన్ గుడ్ కండిషన్, ఓకేనా. బట్ పోతే papers validity two thousand six two thousand twenty six వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఓకేనా. బట్ పోతే ఇన్సూరెన్స్ కూడా two thousand twenty four December వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. కార్ టోటల్ గుడ్ కండిషన్ అన్న, స్క్రాచ్లెస్ కండిషన్లో చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, ఓకేనా. Maruti Swift V X I two thousand six two thousand twenty six papers validity ఉంది. రీడింగ్ చూడొచ్చు, one lakh twenty four thousand kilometers reading తిరిగింది. ఇంజన్ మాత్రం good condition, all power windows, power steering, central locking, A C ఒకటి గ్యాస్ ఫిల్ చేసుకోవాలన్నా అంతే. ఇన్సూరెన్స్ మాత్రం two thousand twenty four December అంటే ఇంక వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ చూడొచ్చు, టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ వరకు ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అన్న. బట్ పోతే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు serial number seven thirty nine పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ సెల్ఫ్ డిపాజిట్ చేసి సెవెన్ థర్టీ నైన్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్స్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బట్ పోతే మన కార్ కూడా ఏమైనా అమ్మకానికి ఉంటే మన స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఏ సంవత్సరం ఇంకా కార్లు అయితే అప్లోడ్ చేసే ఉన్నాయి. మీకోసం రోజుకు నా ఐదు ఆరు కార్లు అప్లోడ్ చేస్తూనే ఉంటా. మిడిల్ క్లాస్ వాళ్ళు తీసుకోవాలి, మా అమ్మ నాన్న అక్క చెల్లెలు అల్లులు కూడా అందరూ కార్లో తిరగడానికి కాన్సెప్ట్ కార్ అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ ఒకటి గ్యాస్ ఫిల్ చేసుకోవాలని చెప్తున్నారు, ఓకేనా. టైర్స్ ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. One lakh twenty four thousand rupees reading తిరిగింది. ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. మారుతి స్విఫ్ట్ విఎక్స్ఐ అన్న, విఎక్స్ఐ అంటే ఆల్ పవర్ విండోస్ ఉంటాయి, పవర్ స్టీరింగ్ ఉంటుంది. కార్ అయితే ఇది. వీడియో అయితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఉంటే పెట్టండి, మిడిల్ క్లాస్లో అందిద్దాం. ఇంకేం సంగతి, ఇంకా కార్లు అప్లోడ్ చేసి ఉన్నాయి, మ్యాక్సిమం చేస్తూనే ఉంటా. వీడియో అయితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఉంటా. Have a nice day. Good morning, good morning, good morning అన్న, గుడ్ మార్నింగ్.